Let me tell you, I'll give a small testimony.
ఏ విషయం నేను మీకు ఒక చిన్న సాక్ష్యం ఇస్తా.
In 9th standard, in my maths test, I got 2 out of 10 in a logarithm test.
Logarithm Logs, okay.
Yeah, test was on logs. These days, maths is very easy.
నేను నైన్త్ చదువుతున్న సమయంలో 10కి నాకు 2 మార్కులే వచ్చినాయి. అది ఎందులోనంటే ఆ లాగరిథం టెస్ట్లో నాకు రెండే మార్కులు వచ్చినాయి 10కి.
I weep when I see IIT paper and I see NEET paper. Very easy papers they are giving. These were not the papers we used to get in our time. No.
ఈ దినాలలో అసలు గణితం చాలా ఈజీ, మ్యాథ్స్ చాలా ఈజీగా ఉంది. మా కాలంలో అలాగా చాలా కఠినంగా ఉండేది. ఇప్పుడు నేను ఈ నీట్ పేపర్లను, నీట్ పరీక్షలను, లేకపోతే ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
Useless papers.
ఎందుకంటే మా కాలంలో ఇచ్చినట్టుగా ఇప్పుడు ఏమి ఇస్తలేరు వాళ్ళు. అంత కఠినమైనది ఏం కాదు అది, అసలు పనికిరాని పేపర్లు ఇప్పుడు ఇవి.
It's a fact.
అది వాస్తవం. అది
They don't have any standard today.
ఈరోజు వాళ్ళకి అసలు ఏ స్టాండర్డ్ లేదండి.
20 years back, 30 years back,
20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం
we used to really know what maths is and what paper is.
అసలు మ్యాథ్స్ అంటే ఏంటిదో మేము నిజంగా అప్పుడు వెళ్ళేవాళ్ళం. దాన్ని ఆ పేపర్ని మేము చదివినప్పుడు
But that is the time, thank God. And I got 2 out of 10.
మరి దేవునికి వందనాలు, అది ఆ సమయమై ఉండే. మరి అందులో నాకు 10కి 2 మార్కులు వచ్చినాయి.
My daddy said, I think you need some help.
అప్పుడు మా నాన్నగారు చెప్పారు, అయితే నీకు కొంత సమయం కావాలని నేను అనుకుంటున్నాను, కాబట్టి నీకోసం ఒక టీచర్ని, ట్యూటర్ని పెడతా నేను, అదే ట్యూషన్ టీచర్ని.
So I'll get a tutor for you. Thank God for that tutor.
మరి ఆ ట్యూషన్ టీచర్ని బట్టి నేను నిజంగా దేవుడు వందనాలు తెలియజేస్తున్నా.
He was from Orissa.
అతను ఒరిస్సా నుండి వచ్చిన వాడు, చాలా కఠినంగా ఉండే వ్యక్తి.
Very strict man. And remember, it is good to have a strict teacher than a very easy teacher.
మరి మీరు గుర్తుంచుకోండి, <laughs> సులువుగా ఉండే టీచర్ కంటే, అంటే వదులుగా వదిలిపెడతా ఉంటాడు చూడు, అలాంటి టీచర్ కంటే స్ట్రిక్ట్గా ఉండే టీచర్ చాలా మంచిది.
Strict, they are strict because they know. They know the concept.
Yes yes yes, వాళ్ళు స్ట్రిక్ట్గా ఉండడానికి కారణం వాళ్ళకు ఆ కాన్సెప్ట్ తెలుసు, వాళ్ళకు అలా వాళ్ళకు అవి తెలుసు కాబట్టే.
Yes. So he started working with me.
అయితే అతను నాతో పాటు నాకు ట్యూషన్ చెప్తూ తను నాకు చెప్తా ఉన్నాడు, స్టడీ చెప్తున్నాడు.
I'll give you a small testimony
దానికి నేను ఒక చిన్న సాక్ష్యం మీకు ఇస్తా
regarding maths and science.
ఈ సైన్స్ మ్యాథ్స్ గురించి.
When I did my 10th,
మరి నేను నా యొక్క 10th ఇచ్చినప్పుడు ఆ ట్యూషన్ యొక్క కారణాన్ని బట్టి
because of that tuition, my performance improved very much.
మరి నా యొక్క సామర్థ్యము చాలా బాగా పెరిగిపోయింది. అంటే మంచిగా నేను ఎగ్జామ్స్ అవన్నీ రాయగలిగిన.
And I topped in my class in maths.
మరి నేను
I topped in my class in maths, in 10th board.
మరి ఆ 10th బోర్డులో 10th క్లాస్లో నా యొక్క క్లాస్లోనే మ్యాథ్స్లో నేను టాప్లో ఉన్నాను, అంటే చాలా ఉన్నతంలో ఉన్నాను.
Then what happened?
తర్వాత ఏం జరిగింది,
After the board exams, you have a vacation, you know it.
బోర్డ్ ఎగ్జామ్స్ తర్వాత మీకు తెలుసు కదా, ఒక చిన్న సెలవులు ఉంటాయి కదా, ఎగ్జామ్స్ రాసిన తర్వాత చిన్న సెలవులు తీసుకుంటారు కదా.
And I used to love playing bat and ball.
మరి నాకు బ్యాట్ బాల్ ఆడడం ఇష్టం, క్రికెట్.
Yeah, we don't do come to home, play bat ball the whole day.
Yeah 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 అది ఇంటికి వచ్చేవాళ్ళం స్కూల్ నుండి, తర్వాత బ్యాగులు అక్కడ ఇసిరేసేవాళ్ళం, ఆ తర్వాత బ్యాటు బాల్ పట్టుకొని ఇక గ్రౌండ్లో ఎగురుతూ ఉండేవాళ్ళం, మేము క్రికెట్ ఆడుతూ ఉండేవాళ్ళం.
But in the meantime,
కానీ అదే సమయంలో
this question came to me.
ఇప్పుడు ఈ ప్రశ్న నా దగ్గరకు వచ్చింది,
Would you like to give your life to our Lord Jesus?
నీ యొక్క జీవితాన్ని నువ్వు ప్రభువైన యేసుక్రీస్తుకి ఇస్తావా?
I said yes.
అప్పుడు నేను అన్నాను, ఇస్తాను.
And by the grace of God,
మరి దేవుని యొక్క కృప ద్వారా
Brother Charles Size came,
సోదరుడు చార్ల్స్ సైస్ వచ్చాడు.
and it's very strange. He baptized 3 generations in our house. My grandfather, my father, and then he baptized me.
ఇది చాలా ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఆ సోదరుడు చార్ల్స్ సైస్ ఆయన వచ్చినప్పుడు ఆయన మా ఇంట్లోనే 3 తరముల వారికి బాప్తిస్మం ఇచ్చాడు. ఒకడు మా తాతగారికి, ఇంకోడు మా నాన్నగారికి, తర్వాత నాకు.
After baptism,
బాప్తిస్మం అయిపోయాక
God worked in my life.
దేవుడు నా జీవితంలోనికి వచ్చాడు.
Suddenly, my first chapter was trigonometry.
అకస్మాత్తుగా నా మొట్టమొదటి చాప్టర్ ఏంటిదంటే trigonometry.
Not of 10th, but 11th.
ఇప్పుడు 10th క్లాస్ది కాదు ట్రిగ్నోమెట్రీ, ఇప్పుడు 11th అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అన్నమాట, అందులో trigonometry.
And what started happening?
అయితే ఏం జరగడం ప్రారంభమైందంటే,
I started seeing maths.
నేను మ్యాథ్స్ చూడడం ప్రారంభించిన.
I started getting 100 out of 100, 99, 95. That was the score.
First year of inter, అదే ఇంటర్ మొదటి సంవత్సరంలో 11వ సంవత్సరం, 11వ తరగతి అంటారు. దాంట్లో నాకు మ్యాథమెటిక్స్లో మరి 100కు 100, 100కు 95, 100కు 90 ఈ విధంగా వస్తా ఉన్నాయి మార్కులు.
And the best part,
మరి అందులో చాలా ఉత్తమమైన భాగం ఏంటంటే,
when I was studying maths, God was explaining Him to me.
నేను మ్యాథ్స్ చదువుతున్నప్పుడు దేవుడు ఆయనను గూర్చి నాకు వివరణ ఇస్తా ఉన్నాడు.
When I was studying physics, I was understanding God.
మరియు నేను భౌతిక శాస్త్రం ఫిజిక్స్ చదువుతున్నప్పుడు నాకు దేవుని గురించి అర్థమవుతా ఉన్నది.
Now you cannot forget that.
అది మీరు ఎన్నడూ మర్చిపోలేరండి.
So what happened?
ఏం జరిగింది?
I got very high marks.
నేను చాలా ఎక్కువ మార్కులు అంటే చాలా ఉన్నతమైన మార్కులు పొందుకున్నా.
Then one day my father said,
ఒక రోజున నా తండ్రి గారు చెప్పారు,
now you don't need this tutor
ఇప్పుడు నీకు ఈ ట్యూషన్ టీచర్ అక్కర్లేదు,
because now you're teaching him.
ఎందుకంటే ఇప్పుడు నువ్వే ఆ టీచర్కి బోధిస్తున్నావు కదా, అది వాస్తవం అది.
It's a fact. Some very difficult questions and he was not able to solve, but God gave me grace that I solved it and I showed it to him.
Yeah, చాలా కఠినమైన కొన్ని ప్రశ్నలకు కొన్ని కొన్ని మ్యాథ్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటికి అతను జవాబు చేయలేకపోతున్నాడు, అతను దాన్ని సాల్వ్ చేయలేకపోతున్నాడు. కానీ దేవుడు నా కృపనిచ్చాడు, వాటిని నేను పరిష్కరించి అతను నేను చూపిస్తా ఉన్నా. నేను అతనికి
Then one day I understood.
ఒక రోజున నాకు అర్థమైనది.
Before me there was a big giant man called Enoch, who was the resource of maths and science, and God downloaded his maths and science in that man before he raptured that man.
Yes, మనకంటే ముందే ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు. ఆయన ఒక పెద్ద వ్యక్తి. ఆ వ్యక్తే హనోకు అయి ఉన్నాడు. మరి దేవుడు తన యొక్క సైన్స్ని మ్యాథ్స్ని ఆ వ్యక్తి లోపల డౌన్లోడ్ చేశాడు. ఆ వ్యక్తి లోపల దానిని కుమ్మరించాడు. అతను దాని ద్వారా ఎత్తబడిలోనికి వెళ్ళిపోయాడు.
Are you understanding?
మీకు అర్థమవుతా ఉన్నదా?
That's why I tell you children,
అందుకే నేను చెప్తున్నాను పిల్లలారా, మీకు
when you are going in your career,
కెరీర్లో వెళ్తూ ఉన్నప్పుడు
first take God.
అంటే మీ చదువులలో కానీ మీ వృత్తులలో కానీ మీరు ముందుకెళ్తున్నప్పుడు ముందు మీరు దేవుని తీసుకోండి.
Will God help me in my studies also?
నా యొక్క చదువులలో దేవుడు సహాయం చేస్తాడా?
Did God help Daniel, Shadrach, Meshach, and Abednego?
Yes. దేవుడు దానియేలుకు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు వాళ్లకు సహాయం చేశాడా దేవుడు?
That's why I tell you parents,
అందుకే నేను చెప్తాను తల్లిదండ్రులకు,
when you're concentrating on the career of your child, first concentrate on this fact that they are born again.
Yes, నీ పిల్లల యొక్క చదువుల గురించి మీరు శ్రద్ధ వహిస్తున్నప్పుడు, పిల్లల తల్లిదండ్రులకు చెప్తున్నాను, మీరు ముందు మీ వాళ్ళు తిరిగి జన్మించబడే దాని గురించి మీరు శ్రద్ధ వహించవలసి ఉన్నది. మీరు
God will make them the best.
Yes, వాళ్ళు కనుక కృత జన్మ పొందుకుంటే దేవుడు వారిని చదువులలో ఉత్తమమైన వారుగా చేస్తాడు ఆయన.
Are you understanding?
మీకు అర్థమవుతా ఉన్నదా?